Hello guys, welcome to our channel sjhome. చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టక. అసలు నేను ఎందుకు పెట్టలేదంటే తర్వాత వీడియోలో చెప్తాను. చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టక. నేను ప్రస్తుతానికి కువైట్లో ఉన్నాను. వచ్చి కూడా దాదాపు 1.5 నెలల పైన అయిపోతుంది. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. కువైట్లో మన ఇండియన్స్కి చాలా పెద్ద ఘోర అవమానం జరిగింది. నాకు నిజంగానే చాలా బాధ కలిగి ఇది ఖచ్చితంగా మన ఇండియన్స్కి తెలియాలా. ఇప్పటికే చాలా న్యూస్ ఛానల్స్లో స్ప్రెడ్ అయింది న్యూస్ కూడా. నాకు నిజంగానే ఆ న్యూస్ చూసి నేను నిజంగానే బాధపడుతున్నాను. ఎంతలా అంటే వారిని మన ఇండియన్స్కి విలువ ఇదా అని అనిపిస్తూ ఉంటుంది వేరే దేశాలలో. నేను ఒక వీడియో పెడతాను, దాన్ని ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది.
Oh, yeah, what, sir? We are also calling, sir. Since 6 hours we are staying, sir. We don't have water, sir. Yeah. Oh, yeah, what, sir? We are also calling, sir. Since 6 hours we are staying, sir. We don't have water, sir.
ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, ముంబై నుంచి బెహ్రెన్ మీదుగా అమెరికాకు వెళ్తుంది ఫ్లైటు. ఆ బెహ్రెన్ ఎయిర్లైన్స్, ఎయిర్ గల్ఫ్ అంటారు దాన్ని. ఆ ఏరోప్లేన్లో చాలామంది మన ఇండియన్స్, అమెరికన్స్, ఇంకా వేరే వేరే కంట్రీస్ చాలామంది ఉన్నారు. ఇండియన్సే ఎక్కువగా మంది ఉన్నారు. యాక్చువల్లీ బెహ్రెన్ మీదుగా వెళ్తున్నప్పుడు ఇంజిన్లో మంటలు సడన్గా వచ్చేసినాయి. వాళ్ళు ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసినారు కువైట్ ఎయిర్పోర్ట్లో. వాళ్ళు ఎవరైతే మన ఇండియన్స్ కాకుండా వేరే వేరే దేశాల్లో ఎవరైనా అమెరికన్స్, మిగతా వాళ్ళు ఏదైతే కంట్రీలు ఉన్నారో, జపాన్ కానీ ఇంగ్లాండ్ కానీ ఇలా ఉంటారు కదా రిచ్ రిచ్ కంట్రీల్లో వాళ్ళు, వాళ్ళకి స్పెషల్ ట్రీట్మెంట్ అనమాట. అసలు వాళ్ళ హోటల్స్ కానీ వాళ్ళ ఫుడ్ కానీ వాళ్ళకి సపరేట్గా ఎన్ని గంటలు ఉన్నా కూడా వాళ్ళకి సపరేట్గా ఒక ట్రీట్మెంట్ ఇచ్చినారు. అదే మన ఇండియన్స్కి కనీసం కూర్చునేదానికి కుర్చీలు కూడా ఇవ్వలేదు, ప్లస్ వాటర్ కూడా ఇవ్వలేదు. అది 1 గంట 2 గంటలు అయితే ఎవరు పెద్ద పట్టించుకోరు, మన ఇండియన్స్ కూడా ఓకేలే అనుకుంటారు. వాళ్ళు దాదాపు 6 నుంచి 7 గంటలు వెయిటింగ్ చేసినారంట. కనీసం తాగేదానికి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా వాళ్ళు అలా మనకి ట్రీట్ చేయడం అనేది ఇప్పుడు అసలు ఎవరికి ఇవ్వకుండా అంటే ఒక ఎత్తు, ఓకే అడ్జస్ట్ అవుతాం. కొంతమందికి ఇచ్చి కొన్ని దేశస్తులు వాళ్ళకే ఇచ్చి ఇండియన్స్కి ఇవ్వకుండా ఉండడం అది ఎంతవరకు కరెక్ట్? అక్కడున్న వాళ్ళు చాలామంది, నేను వీడియో క్లిప్ చూసినాను, అసలు వాళ్ళు పోయి అడుగుతూ ఉంటే అయ్యి గమ్మున గమ్మున అడుగుతూ ఉంటారు. వాళ్ళు ఎంత గట్టిగా అరుస్తున్నారంటే నా వీడియో చూసి నాకు నిజంగానే వారిని వీళ్ళు మన ఇండియన్స్ గురించి ఇలా అనుకుంటున్నారా అనిపించే విధంగా ఉంది. వాళ్ళు మళ్ళీ వాళ్ళు దానికి ఎక్స్ప్లెయిన్ ఏం చెప్పినారంటే, అదే రిచ్ కంట్రీల వాళ్ళకి ఒక విధంగా మీరు ఎటా ఇంకా మీ బతుకులు ఇంతే అన్నట్టుగా వాళ్ళు మనల్ని అలా చూసినారు. ఈ ఎలా అసలు అర్థం కాదు. ఇప్పుడు మన దేశం వాళ్ళు ఏం చెయ్యాలా? నాకు ఇప్పుడు అనిపిస్తుంది, వారిని రిచ్గా బతకడం అంటే ఎవరైతే రిచ్గా ఉంటారో వాళ్ళు కాదు, మనతో పాటు మనకి పక్కన ఉండే వాళ్ళు కూడా రిచ్గా ఉంటేనేను మనకి రెస్పెక్టబుల్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, అమెరికాలో మంచి కాస్ట్లీ కాస్ట్లీ లైఫ్. మన ఇండియన్స్లో కూడా ఉంటారు కాస్ట్లీగా, కానీ చాలామంది ఇప్పుడు చూడు మేము బతకలేక మేము కువైట్ దేశంలోనే వాళ్ళ కింద పని చేస్తున్నాం. ఏం చేస్తాం చెప్పండి, అట్టున్నది నిజంగానే. ఇప్పుడు నాకు జరిగినా నేను పెద్ద ఫీల్ అవ్వను, ఎందుకంటే నేను వాళ్ళ కింద పని చేస్తున్నా. ఇప్పుడు మన దేశం వాళ్ళు అమెరికాకి వెళ్తున్నారంటే వాళ్ళకంటూ ఒక మంచి లైఫ్ ఉంటుంది, మంచి మంచి పెద్దింటి బిడ్డలు ఉంటారు. వాళ్ళని అలా ట్రీట్ చేయడం కరెక్ట్ కాదు నన్ను అడిగితే. ఇప్పుడు నేను నా ఒక్కడు కాబట్టి నన్ను ఒకవేళ వీళ్ళు నా పనిచేసే దగ్గర వాళ్ళు నన్ను ఒక మాట అన్నా నేను పడి ఉంటా. వాళ్ళు ఎందుకు పడి ఉండాలయ్యా? వాళ్ళు ఎందుకు పడతారు చెప్పు? గ్రూప్లో ఒక 5-6 కంట్రీల్లో ఉండేవాళ్ళు ఒకరిని ఒక విధంగా ఇంకొక విధంగా చూస్తే దాన్ని వివక్ష అంటారు. అసలు అది కరెక్ట్ కాదు. అది ఎలా అవుతుంది? అది తప్పు, నిజంగానే చాలా వరకు తప్పు అసలు ఇలా చూడడం. అది నిజంగానే ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడంలే. మీకు కూడా ఈ విషయం గురించి మీరు కూడా ఒకవేళ న్యూస్ ఛానల్స్లో చూసి ఉంటే మీరు కూడా ఎలా ఫీల్ అయినారో కామెంట్ చేయండి. నిజంగానే అసలు ఒకప్పుడు మన దేశం పాస్పోర్ట్ విలువ 60, 49 అలా కంట్రీస్ వరకే పరిమితం ఫ్రీ వీసా అనేది. ఇప్పుడు దాదాపు 86, 87 అటుంది. ఓకే, నిజంగానే కొద్దిగా పర్లేదు, కానీ ఇంకా పెరగాల మన దేశం వాల్యూ. అలా పెరిగితే బయట కంట్రీల్లో కొద్దిగా మనకి విలువ ఉంటుంది. నిజంగా చెప్పాలంటే మన ఇంట్లో మనం ఎలా బతుకుతున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, మనం బయటికి పోయినప్పుడు మనల్ని ఎలా రెస్పెక్టబుల్గా ట్రీట్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్ నన్ను అడిగితే. ఎందుకంటే ఇంట్లో మన దేశంలో మనల్ని ఎవరికైనా విలువ ఇస్తారయ్యా, ఎందుకంటే మన ఇండియన్స్ ఇండియన్స్ కాబట్టి. మనం వేరే దేశాల్లో పోయినప్పుడు మనల్ని రెస్పెక్టబుల్గా చూడాలని అనుకుంటాను యాజ్ ఏ ఇండియన్గా. నిజంగానే చాలా బాధాకరం, చాలా అంటే చాలా బాధాకరం. మీలో చాలామంది అనుకో ఉండొచ్చు, ఈ బాధలు పడే కన్నా అంత దూరం వెళ్ళి ఎందుకు ఉండాలా అది ఇది అని. తప్పదు బ్రదర్, నిజంగానే. ఏడైతే కొద్దిగా శాలరీ ఎక్కువ వస్తుంది. నేను ఒకరి దగ్గర పని చేస్తున్నాను, నన్ను ఒకవేళ ఏదైనా అంటే నా పద్ధతుల్లో నేను ఉంటా, వాళ్ళు ఒకవేళ నన్ను కోప్పడినా ఏదైనా ఉన్నా నేను సర్దుకుపోతా, ఎందుకంటే వాళ్ళ కింద నేను పనిచేస్తున్నా. ఈ ఫ్లైట్లో ఎవరైతే మన ఇండియన్స్ ఉన్నారో వాళ్ళు నిజంగానే కొద్దిగా హయ్యర్ పొజిషన్లో ఉంటారు. వాళ్ళని ఎందుకు ఇలా మమ్మల్ని చూసినట్టు చూస్తే కరెక్ట్ కాదు కదా. మేము మీ కంది పని చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని ఒక మాట అన్నా మేము పడి ఉంటాం. వాళ్ళు ఎందుకు పడి ఉంటారు? వాళ్ళు నీ కింద పని చేస్తున్నారా? వాళ్ళని పక్కన వాళ్ళు పక్కన చేసేస్తున్న వాళ్ళకి విలువ ఎంత విలువ ఇచ్చినారో అంతే విలువ ఇవ్వాలి వీళ్ళకి కూడా. లేదంటే అందరికీ లేదని చెప్పాలి. నిజంగా ఇంకొకటి చెప్పాలంటే ప్రపంచంలో 192 194 దేశాలు ఉన్నాయి. ఆ దేశాలలో the worst airport ఏదైనా ఉన్నదంటే అది కువైటే. గూగుల్లో కావాలంటే సెర్చ్ చేయండి. ఇప్పుడు కొత్తగా ఒకటి కడుతున్నారు, అది 2026కో ఏమో ఫినిష్ అవుతుంది. అది చాలా నిజంగా చాలా పెద్దది. దాంట్లో ఇంకా ఆబ్వియస్లీ కొద్దిగా కొత్త కొత్త టెక్నాలజీ కానీ కొద్దిగా మంచి ట్రీట్మెంట్ ఉండొచ్చేమో. ఎందుకంటే ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికీ వరల్డ్లో వరస్ట్ airport ఏదైనా ఉన్నదంటే అది కువైట్ ఎయిర్పోర్టే. అది నిజంగానే చాలా బాధాకరంగా ఉన్నది. ఎందుకంటే మన ఇండియన్స్ కదా బ్రదర్, అవమానిస్తే నిజంగానే బాధగానే ఉంటుంది. Thank you for watching. ఈ వీడియో మీకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ విషయం పైన కామెంట్ చేయండి. ఈ విషయం పైన స్పందించి మన నరేంద్ర మోడీ గారు, రామ్నాథ్ సింగ్ గారు వీళ్ళందరూ కొద్దిగా స్పందించి ఇక మీదట ఇలాంటివి జరగకుండా ఉంటే I'm so happy నిజంగానే. Thank you so much for watching.